ఏ కాలనీ?
జనాలంతా
టీచర్ కాలనీ గుడిసెలు.
వీడియో తీసినాము, వాళ్ళు మాట్లాడింది స్వచ్ఛంగా నీకు వాట్సాప్ చేస్తాను.
సందు దాన్ని టీచర్ కాలనీ అంటారు. పేరు పెట్టలే, ఏం పెట్టలే, టీచర్ కాలనీ అంటారు దాన్ని.
గుడిసెలు అంత మన్ను, పిల్లోళ్ళు ఎర్రగా అవుతున్నారు.
ఓకే మేడం, ఒక మాట్లాడుతూ.
పసిబిడ్డలు కన్నా ఇంతసేపు కావిలింటాం స్వామి.
ఉమ్.
లోటులే పాడులే, ఒక్కొక్క రాయి ఇంత ఇంత ఎత్తుంది.
ర- వాళ్ళకి ఎవరికైనా అధికారులు రాజకీయ నాయకులు చెప్పినారమ్మా?
ఆయన చెప్తే
అందరినీ అడిగినాం స్వామి,
ఆ.
ఆయన పట్టించుకోలే.
వేస్తామంటారు, పలకరు.
ఏం చేయాలి?
ఏ ఊరికి చెప్పినారు?
అదే అదే ఆయన సెలవులు ఆయన ఆయన పొయ్యి కూడా
ఆహా.
ఓట్లు వేయండి మళ్ళీ చూపిస్తామని
అడిగినారు.
మీకు సర్పంచ్ ఎంపీటీసీ ఎవరు?
ఏమో స్వామి పెద్దలు.
ఎవరో
ఎవరన్నా స్వామి వచ్చిడి చచ్చిడి పోయిడి చేసిన అంతే.
ఎలక్షన్ అప్పుడు ఒక్కరోజు వస్తారు.
వస్తారు, మళ్ళీ రారు.
ఒక్కరోజే
ఆ.
ఆ ఇళ్ళల్లే కాదు సార్, మేము ఉండామనేది కూడా తెలీదు.
తెలియదు.
ఆ.
మేమేం చేస్తాం స్వామి? ఉన్న వచ్చినా నీ చేతులు చెప్తే కదా మాకు. నీ చేతులు అడగ మేము అడగము.
లోటు అడిగితే చూస్తాములే అన్నారు అంతే.
చూస్తాములే చెప్తాములే.
ఏ నాలుగు ఇళ్ళకి వేస్తున్నారు రోడ్లు, నాలుగు ఇల్లు ఉన్నా కూడా వేస్తున్నారు.
మాకు లోటు తయారైపోయాయి.
పల్లెల్లో అడుక్కొని పోయి చూస్తున్నా, ఇల్లు ముప్పై ఇల్లు ఉన్నాయి, ముప్పై ఇళ్ళకు లేదు రోడ్డు.
మాకేమి బీదోళ్ళకు మాకేయండి ఏమి?
అంతే, మా ధనవంతులకే వేసేది, పేదవాళ్ళకి ఏం చేయరు.
అదేం న్యాయమయ్యా?
ఇంకా ఎట్ట ఎట్ట బతకాల మేము?
అట్లాకు అది ఎట్లా న్యాయమయ్యా?
మేము వచ్చి కూడా ఇప్పటికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అవుతుంది.
ఉన్నోళ్ళకి ఇచ్చివి, లేని వాళ్ళని పోగొడుతీవి. బీదోళ్ళ మేమెట్లా చేస్తాము?
బీదోళ్ళం అంతే, మా బీదోళ్ళకు పుట్టడం మన తప్పు.
ఇంకా మాకే చేయాల్సింది.
అదిగే స్వామి, బీదోళ్ళ కాడికి రాకూడదు, ఓట్లు వేయండి అని రాకూడదు.
వాళ్ళు మీకు ఓట్లకు డబ్బులు ఇచ్చినామంటారు కదా ఎలక్షన్ రోజు, లెక్క ఓటుకి డబ్బులు ఇచ్చి వేసినామంటారు.
ఏమిస్తున్నారు మాకు? అందుకే అయితే ఈసారి డబ్బు కానొద్దు సార్ మాకు.
అయితే ఇంక ఏం చేయకూడదా?
ఆ.
వాళ్ళు ఇచ్చే డబ్బు మాకొద్దు, థమ్సప్లు మాకొద్దు, ఏమొద్దు, ఉపయోగం అసలు వద్దు.
మీ అమ్మకు దంసప్పులు ఇస్తాను.
ఎంత ఇచ్చినమ్మా ఓటుకి? ఎప్పుడు ఎంత ఇచ్చినారు?
ఎంత ఇచ్చినారు? ఏ ఇచ్చినారు, వాళ్ళే ఇచ్చినారు, వీళ్ళే ఇచ్చినారు, అంతే.
ఏ- ఆ.